నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మీరు ఇప్పటి వరకు ఎన్నో రకాల నెంబర్స్ మా కోసం చెప్పారు.
అవును
ఈ నెంబర్ పెట్టుకుంటే మంచి జరుగుతుంది, ఈ నెంబర్ ఈ బండికి పెట్టుకోండి, లేదా ఈ నెంబర్ ఫోన్ నెంబర్కి పెట్టుకోండి, లేదా ఈ నెంబర్ ఇంటికి పెట్టుకోండి, ఇంటి బీరువాకి పెట్టుకోండి అని చాలా నెంబర్స్ చెప్పారు సార్.
అవును అవును
సో మనకి క్రెడిట్ అవ్వాలన్నా డెబిట్ అవ్వాలన్నా ఏటీఎంని మనం వాడతాం, ఏటీఎం కార్డ్ని.
అవును అవును
సో ఆ పిన్ నెంబర్ ఎలా ఉంటే బాగుంటుంది అంటారు సార్ numerology ప్రకారం?
ఓకే అమ్మా, చెప్తాను. పిన్ నంబరు చాలా కీలకం, ఎందుకంటే ఏటీఎంలో తీసుకెళ్తాం. ఒకసారి క్రెడిట్ కార్డులకు కూడా మనకు పిన్ నంబర్ చాలా కీలకం. ఈ నంబర్స్ ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు అందరూ మళ్ళీ నేను చెప్పినా అని చెప్పేసి అందరూ అదే పెట్టుకోకండి, కొంచెం మార్పు చేర్పులు చేసుకోండి.
<laughs>
దాన్ని నేను చెప్తాను. ఈ నంబర్తో మీకు ఏంటంటే ఎప్పుడూ ఆ నంబర్స్ ప్రెస్ చేస్తూ ఉంటే మనకు ఆ పవర్, నంబర్ పవర్స్ అనేది మన మీద ఇదైపోయి ఆ పవర్ కూడా మనకు వచ్చేస్తుంది. అందుకనే ఆ నంబర్స్ ఉండాలి. మళ్ళీ ఫోన్ స్క్రీన్ లాక్ కూడా నంబర్స్ ఉంటాయి కదా, ఇట్లా ఆ నంబర్స్ని కూడా మనం ఎప్పుడు టైప్ చేస్తూ ఉంటాం. దానికన్నా అసలు ఏటీఎం నంబర్ కన్నా కూడా ఫోన్ చాలా కీలకం.
ఫోన్ పిన్ నెంబర్ అంటున్నారు మీరు.
ఎందుకంటే PhonePe number password plus phone mobile screen password ఉంటుంది కదా హోమ్ మనం ఎంటర్ చేసేటప్పుడు, అది కూడా చాలా కీలకం.
అవును సార్.
అందుకనే అది ఇది మూడు కలిపి చెప్తాను ఒకసారి, ఇది చూస్ చేసుకుందాం. ఏంటంటే మన కాంటెస్ట్ గురించి ఒకసారి మీ అందరికీ ఫ్రీ సిమ్లు ఎట్లా రావాలి, మీ ఫ్యామిలీకి ఎట్లా ఇవ్వాలనేది ఒకసారి నేను తెలియజేస్తాను. ఏంటంటే మనకు ఒక మంచి మొబైల్ నంబర్ ఫ్రీలో వస్తుంది. అది ఐదు వందల మందిలో ఫస్ట్ విన్నర్ ఎవరైతారో ఐదు వందల కామెంట్స్ వచ్చిన తర్వాత ఈ వీడియోకి నేను ఈ కాంటెస్ట్ ఓపెన్ చేసి దాన్ని పేర్లు రాసి మీకు ఇస్తాను, చూసి తీసుకోండి. ఒకటి ఏంటంటే మన మొబైల్ నంబర్ బాగుండాలి, అలాగే వెహికల్ నెంబర్ బాగుండాలి, మ్యారేజ్ డేట్ బాగుండాలి, నేము, బిజినెస్ ఇవన్నీ బాగుండాలి, మనందరికీ తెలుసు. ఈ కాంటెస్ట్ ఏంటంటే ఫ్రీ కన్సల్టేషను ఫస్ట్ విన్నర్కి ఐదు వందల మందిలో ఎప్పుడైతే వస్తారో ఆ ఫస్ట్ విన్నర్ ఒక ఐదు వందల మందికి నేమ్స్ రాసి డ్రా తీసి ఫస్ట్ విన్నర్కి free consultation free SIM, second విన్నర్కి free consultation five forty six SIM charge ఉంటుంది. అలాగే థర్డ్ విన్నర్కి free consultation plus nine forty six SIM charge ఉంటుంది. ఫోర్ విన్నర్కి free consultation plus fifteen forty six mobile number charge ఉంటుంది. అలాగే నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఫిఫ్త్ విన్నర్కు ఉంటుంది. అలాగే ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఈ ఐదు మందిని ఐదు వందల మందిలో ఐదు మందిని సెలెక్ట్ చేసి నేను ఇవ్వడం జరుగుతుంది.
Okay sir.
ఇది మనకు ఎప్పటి నుంచో మనం చేస్తూనే ఉన్నాం. ఈ వీడియోస్ అన్నీ కూడా ఇలా మీరు యూజ్ చేసుకోండి. మీ యొక్క మీరు చేయాల్సిన పని ఒకటే, మీ పేరు, మీ విలేజ్ నేము, మీ డిస్టిక్, మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారో చూడండి. మీరు ఇంకా ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలంటే కూడా ఆ కామెంట్ ద్వారా తెలియజేయండి. కానీ మీ పేరు, మీ ఊరి పేరు, మీ యొక్క డిస్టిక్ పేరు పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఈ నంబర్లోకి మీకు ఎవరికైనా సరే లక్కు మిమ్మల్ని వరిస్తుందో వరిస్తుందో, కానీ ఎంతోమంది అట్లా చూసి వెళ్ళిపోకుండా ఒక్కసారి మీ పేరు అవి పెట్టేస్తే మీ ఫోన్ నెంబర్ ఏమి నాకు అవసరం లేదు, జస్ట్ మీరు విన్ అవ్వచ్చు, అది మీ మనం చూసుకోవచ్చు కదా. అందుకనే చూడండి, ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది నేను hundred days Hundred వీడియోస్కి పెడతాను, కంపల్సరీ ఇచ్చేద్దాం.
Okay sir, thank you so much.
అది ఎంతైనా సరే నేను ఇచ్చేస్తాను.
Thank you sir.
అది మహిళల కోసం అనుకుంటున్నా, వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం, ఇది చూసుకుందాం. Okay,
Okay sir, ఇప్పుడు మా కోసం most lucky A T M pin number గురించి చెప్పండి sir.
lucky A T M pin, lucky screen screen pin number plus PhonePe, Google Pay, Paytm pin numbers ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అనేది చెప్తాను. First of all A T M number చెప్తా. ఏటీఎం కంటే క్రెడిట్ కార్డు కూడా వస్తుంది కాబట్టి ఫోర్ డిజిట్స్ ఉంటాయి ఇవి.
అవును సార్.
లేకుంటే కొన్నిట్లలో క్రెడిట్ కార్డుకు సిక్స్ డిజిట్స్ కూడా ఉంటాయి, అది కూడా పెడదాం, చెప్తాను నేను మీకు.
అవును సార్.
ఫోర్ డిజిట్స్ ఉంటే కనుక one four five six,
One four five six.
one four five six ఇది కానీ, ఫోర్ ఫైవ్ డబల్ సిక్స్ కానీ, ఫోర్ వన్ ఫైవ్ సిక్స్ కానీ, వన్ ఫైవ్ ఫోర్ సిక్స్ కానీ చూసుకోండి. మళ్ళీ తర్వాత ఫోర్ సిక్స్ వన్ ఫైవ్ కానీ, వన్ ఫైవ్ ఫోర్ సిక్స్ చెప్పాను, ఫైవ్ వన్ ఫోర్ సిక్స్ కానీ, ఇట్లా మార్చి మార్చి పెట్టుకోండి. ఒకటే ప్యాటర్న్ కాకుండా ఎండింగ్ నంబరు ఫైవ్ లేదా సిక్స్ వచ్చేలాగా పెట్టుకోండి. మళ్ళీ నేను పెట్టుకోమన్నాను అనేసి five one five four sorry five six one four అట్లా పెట్టుకోకండి. ఎండింగ్ ఫోర్ని కానీ వన్ కానీ చేయకండి. ఫైవ్ సిక్స్ ఫైవ్ కానీ సిక్స్ కానీ మాత్రమే ఎండింగ్ ఉండాలి.
Five కానీ సిక్స్ కానీ రావాలి. Okay sir.
Okay, ఇది ఫోర్ డిజిట్స్కి సంబంధించింది. మళ్ళీ తర్వాత స్క్రీన్ పాస్వర్డ్ ఉంటుంది కదా మన మొబైల్ నెంబర్లో, ఇట్లా కొన్ని సిక్స్ ఉంటాయి, కొన్ని ఫోర్ ఉంటాయి.
అవును సార్. అవునవును,
ఫోర్ ఉంటేనేమో ఇప్పుడు ఏటీఎం పిన్ ఏదైతే ఉందో అలాగే పెట్టుకోండి.
అది పిన్ పెట్టేసుకుంటే
ఒకవేళ సిక్స్ ఉంటే కనుక one two four five six nine, one two four five six nine, లేదంటే one four two five six nine, లేదంటే one five two four six nine, లేదంటే one five two four nine six, ఇట్లా కూడా పెట్టుకోవచ్చు.
okay.
అంటే మీరు ఎలా పెట్టుకుంటారో ఈ one two four five six nine వచ్చేలాగా పెట్టుకోండి, మీకు ఈజీ పద్ధతిలో ఉండేలాగా one two four five six nine ఇలాగా మీరు ఈ పిన్ నెంబర్ పెట్టుకోండి. మీరు ఏటీఎం పిన్, ఇది స్క్రీన్ పిన్ అయినా సరే, లేదంటే పేటిఎం అయినా సరే, ఫోన్పే అయినా సరే, గూగుల్ పే అయినా సరే, ఈ సిక్స్ లెటర్స్ రిప్రజెంట్ అయ్యేలాగా చేసుకోండి.
అంటే సార్ ఇప్పుడు మీరు ఫోన్ నంబర్ అడిగితే డేట్ ఆఫ్ బర్త్ లింక్ చేసి ఇస్తున్నారు, మ్యాచ్ అయ్యాయా లేవా.
అవును అవును,
సో వీటికి డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదంటారా?
దీనికి అవసరం ఏం లేదు. ఈ నంబర్స్ని ఏంటంటే ఎక్కువ శాతం మనం టైప్ చేస్తుంటాం కాబట్టి ఆ నంబర్స్ పవర్ అనేది మనకు ఉంటుంది కాబట్టి ఎప్పుడు దాన్ని మనం స్క్రీన్ ఓపెన్ చేసినా కూడా ఇట్లా వస్తుంటుంది.
అవును.
మనం ప్రతిసారి ఇట్లా ఓపెన్ చేయడం ఓపెన్ చేస్తూనే ఉంటాం.
ఉమ్.
One two four five six nine అనేది రెగ్యులర్గా, అంటే ఆ నంబర్స్ మనము ఏమవుతుంది మన మైండ్లో ఫీడ్ అవుతుంటుంది.
అవును సార్, రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం.
ఆ number one number power one నొక్కాలి, టూ నొక్కాలి అంటే ఆ two number one power, two power, four power, five power, six power, nine power ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఇవేంటంటే వన్ ఏంటి మనకి మంచి కింగ్ పొజిషన్ వస్తుంది. అంటే మనకి ఏం చేస్తాము, వన్ నొక్కాలి అన్నప్పుడు వన్ పవర్ అనేది మనకు వస్తుంది. టూ నొక్కాలి, మంచి అమ్మతనం ఉంటుంది, లిక్విడ్ క్యాష్ వచ్చేలా చేస్తుంది, డబ్బు వచ్చేలా చేస్తుంది. ఫోర్ అట్రాక్ట్ చేస్తుంది మనీని, మంచి విజన్స్ని క్రియేట్ చేస్తుంది. ఫైవ్ ఫైవ్ మంచి బుధుడు, వ్యాపారకారకుడు ఇలా చేస్తుంది. సిక్స్ ఏం చేస్తాడు, మనకు కంట్రోలింగ్ ఉంచుతాడు, అన్ని రకాల కంట్రోల్స్ పవర్ ఉంచుతాడు. నైన్ ఏంటి, మంచి ధైర్యశాలి ఉంటుంది, ధైర్యంగా ఉంచుతాడు, ఇదంతా చేస్తాడు.
అవును. ఉమ్.
కాబట్టి ఈ నంబర్స్తో ఉంటే కనుక మనకు పవర్ఫుల్ అనేది మన ఫోన్తో కూడా మనకు పవర్ అనేది తెచ్చిపెట్టచ్చు. కాబట్టి అందుకని ఈ నంబర్స్ అనేది వాడండి ప్రతి ఒక్కరు. అదే
ఓకే సార్, మా ప్రేక్షకుల కోసం మోస్ట్ పవర్ఫుల్ ఏటీఎం నెంబర్ గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్.
thank you.
ఆ, చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్తో మాట్లాడాలి లేదా కలవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.